నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బుర్రా మధుసూదన్ యాదవ్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటి ప్రచారంలో భాగంగా వైసీపీ కార్యకర్తలు బాగా ఆదరిస్తున్నారని, జగన్మోహన్ రెడ్డి పట్ల ప్రజలు ఆకర్షితులై ఉన్నారని, జగన్ చేసిన అభివృద్ధితో ప్రజలు మరలా జగన్ ను ముఖ్యమంత్రిని చేస్తాయని, కావలి సిద్ధం సభే అందుకు నిదర్శనమని అన్నారు. మేం ఇంటింటి ప్రచారంలో మా వెంట ఉన్నారని ప్రస్తుతం కనిగిరి ఎమ్మెల్యే కందుకూరు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అన్నారు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిన్న సాయంత్రం కందుకూరులో రోడ్ షో చేయడం అందరూ కూడా తెలిసిన విషయమే. రోడ్ షోకి ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా ఓగూరు నుంచి వయా పోస్ట్ ఆఫీస్ సెంటర్ మీదుగా అయ్యప్ప స్వామి గుడి దాకా స్వచ్ఛందంగా ఇళ్లలో నుంచి వచ్చి నిలబడి జగన్మోహన్ రెడ్డి గారు స్వాగతం పలకడం ఎంతో సంతోషదాయకం. ముఖ్యంగా అడిగాను, అక్కడక్కడ కూడా మేము దిగి ఆపి అడిగాం. ఒకటే, మాకు జగన్మోహన్ రెడ్డి గారి వల్ల మాకు మేలు జరిగింది, మా కుటుంబాలు మా జీవితాలు మారినాయి, సంక్షేమ పాలన వల్ల మాకెంతో అభివృద్ధి చెందాము మేము అని చెప్పి మేమందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారు రుణపడి ఉన్నాం. రాబోయే రోజుల్లో మే 13వ తారీఖు ఎలక్షన్ ఎప్పుడు వస్తుందా, 13వ తారీఖు ఎప్పుడు వచ్చిందని చెప్పి కూడా మేము చూస్తున్నాం. ఎలక్షన్ రావటమే మేము తరువాయ తప్పకుండా మేము జగనన్న రుణం తీసుకుంటాం, ఫ్యాన్ గుర్తుకు ఓటేసి జగన్మోహన్ రెడ్డి గారు రుణం తీసుకుని చెప్పి చెప్పడం నిజంగా మాకెంతో సంతోషంగా ఉంది. ఇప్పుడు కూడా గడప గడప మేము తిరుగుతుంది ఒకటే చెప్పేదల్లా ఒకటే, జగనన్న వల్ల మాకు మేలు జరిగింది, పథకాలు మాకు వచ్చినాయి, మేము జగనన్నకి సపోర్ట్గా ఉంటాం, ఫ్యాన్ గుర్తు ఓటు చెప్పడం కూడా మాకు ఆనందంగా సంతోషంగా చేస్తున్నాం.